చాలా హౌసెస్కి పక్కనే ఉన్న అటు మెయిన్ రోడ్కి హైవేకి దగ్గరలో ఉన్న టీసీఎస్ టీఏఎస్ వండర్లా ఫాక్స్కాన్ చాలా కంపెనీస్కి దగ్గరలో ఉన్న ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాను ఈ ఓపెన్ ప్లాట్ అయితే మనకి డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు ఎటువంటి బ్రోకర్స్ ఏజెంట్స్ అయితే లేరు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను ఈ వీడియో మొత్తం చూడండి ప్రమోషన్ కోసం అయితే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి ఈ ప్లాట్ వచ్చేసి మనకి one seventy two point five స్క్వేర్స్లో ఉంది డైమెన్షన్స్ విషయానికి వస్తే thirty into fifty two size dimensions ఈ ప్లాట్ ఫేసింగ్ విషయానికి వస్తే ఈస్ట్ ఫేసింగ్లో ఉంది హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో ఉంది అన్ని డాక్యుమెంట్స్ అయితే క్లియర్గా ఉన్నాయి డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు మీకు స్పాట్ రిజిస్ట్రేషన్ చేస్తారు ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉందంటే తుర్కయాంజాల్ తుర్కయాంజాల్ మున్సిపాలిటీ సాగర్ హైవేకి అయితే కేవలం టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది ఈ ప్లాట్ అయితే మనకి బిఎన్ రెడ్డికి దగ్గరలో ఉంటుంది రీసెంట్గా తెలంగాణ గవర్నమెంట్ తుర్కయాంజాల్ మున్సిపాలిటీని జిహెచ్ఎంసీలో కలిపేసింది కాబట్టి ఈ ప్లాట్ కూడా జిహెచ్ఎంసీ కిందకే వస్తుంది ఈ ప్లాట్ ప్రైస్ విషయానికి వస్తే thirty two thousand per square yard అంటే ముప్పై రెండు వేల ఒక గజానికి Price will be negotiable.